ఈ వ్యక్తి అనగా వీకే అనేటటువంటి వ్యక్తి ఎంత వీక్ అని అంటే, ఇతని మీద ఎవరైనా వీడియో చేశారనుకోండి, కౌంటర్ వీడియో చేశారనుకోండి, ఆ కౌంటర్ వీడియో చూస్తాడు, వింటాడు. ఆ కౌంటర్ వీడియోకు రీకౌంటర్గా జీవితంలో నేను సమాధానం చెప్పలేను అని ఎప్పుడైతే ఇతనికి అనిపిస్తుందో, దానికి సమాధానం చెప్పటం చేత గాని పక్షాన అప్పుడు ఈ వ్యక్తి చేసేటటువంటి పని ఏంటంటే, అందులో తన కంటెంట్ కనబడింది అని అనుకో, వెంటనే స్ట్రైక్ వేసి వీడియో డిలీట్ చేపించేస్తాడు. సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయినటువంటి మనందరికన్నా తండ్రి అయిన ఆ ఏకైక దేవదేవునికి, ఆయన కుమారుడు మన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా పరిశుద్ధాత్మ సహాయముతోనే వేవేల స్తుతి స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. అదేవిధంగా ఆయన మాటలు విని, వినటువంటి మాటలను హృదయంలో పదిలపరుచుకొని వాటి ప్రకారంగా బ్రతికి ఆ దేవుడు మహాలోకానికి, మహిమలోకానికి వెళ్ళాలి అనే ఆలోచన కలిగి వింటున్నటువంటి మీ అందరికీ కూడా క్రీస్తు పేరిటనే నాకు శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు పర్టికులర్గా ఒక వ్యక్తి గురించి మాట్లాడాలి అని అనుకుంటున్నాను. ఆ వ్యక్తి ఎవరో కాదు, యూట్యూబ్ ఛానల్లో వికేఆర్ అని పెట్టుకున్నాడు. వికేఆర్ వికేఆర్ అని పెట్టుకున్నాడు, కరెక్టే. కానీ వికేఆర్ అంటే వి అంటే విజయ్, ఆయన పేరు మనకు తెలుసు. కే అంటే కుమార్, మరి ఆర్ అంటే ఏంటో తెలీదు. జనరల్గా వికేఆర్ అనగానే అబ్రివేషన్ చూస్తే మూడింటికి ఉంటుంది, కానీ మరి ఆర్ అంటే రహస్యం అనుకుంటా, రహస్యంగా పెట్టినాము. ఏదేమైనప్పటికీ కూడా ఈ విషయం ఆర్ అంటే ఏంటి బ్రదర్ అని చెప్పేసి మనం ఆ వ్యక్తిని అడిగితే, నా పేరు నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటాను, నీకేంట్రా అని ఈజీగా అనగలడు. కరెక్టే, నీ ఇష్టం, నీ పేరు నీ ఇష్టం, ఎట్టనన్నా పెట్టుకోవచ్చు, ఓకే. మీ పేరుని మీరు ఇష్టం వచ్చినట్టు ఎట్లనన్నా పెట్టుకోవచ్చు, కానీ ఇదే పద్ధతిని బైబిల్ దగ్గర కూడా వాడి మీ ఇష్టం వచ్చినట్టు బైబిల్ బోధిస్తున్నారు. అది వచ్చిన సమస్య. అందుకోసమే మీ పేరు లెక్క మీరు ఎలాగైతే ఇష్టం వచ్చినట్టు పెట్టుకున్నారో అలాగే బైబిల్ని కూడా ఇష్టం వచ్చినట్టు బోధిస్తున్నారు. మీరు ఎలా ఇష్టం వచ్చినట్టు బోధిస్తున్నారో, మీరు బోధిస్తున్నటువంటి దాంట్లో ఎంత అమాయకత్వం అనకూడదు కానీ ఎంత వక్రీకరణ, ఎంత అజ్ఞానం ఉట్టిపడుతుందో నేను ఈ రోజు నుంచి తెలియచేయాలి అని అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ వ్యక్తి అనగా వీకే ఎంత వీకో నేను ఈ వీడియోలో మీకు తెలియచేయాలి అని అనుకుంటున్నాను. ఎందుకనంటే ఒక బేసిక్ విషయం, ఈరోజు సోషల్ మీడియా వచ్చేసిన తర్వాత ఒకరు మాట్లాడుతున్నటువంటి దాన్ని పాయింట్అవుట్ చేసి అందులో తప్పుంది, ఎక్కడ తప్పుంది, ఎలా తప్పుంది, ఎలా తప్పు మాట్లాడారు, ఏ విధంగా తప్పు మాట్లాడారు అనేటటువంటి విషయాన్ని వచనానుసారంగా వివరణ ఇస్తూ కౌంటర్లు ఇవ్వటం అనేటటువంటిది మంచిది. అది అలా లేకపోతే బాగుండదు. ఎందుకంటే మనకు దేవుడు పర్మిషన్ ఇచ్చాడు, ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు అని చెప్పేసి దేవుడు మనకు ఇచ్చినటువంటి అధికారాన్ని బట్టి మరి అలా గద్దించటం ద్వారా ఏం జరుగుతుంది అని అంటే మనల్ని మనం సరి చేసుకుంటాం. మన మీద ఎవరైనా కౌంటర్ వేశారనుకోండి, కౌంటర్ వీడియో చేశారనుకోండి, చూస్తాం, వింటాం. విన్న తర్వాత ఏదైనా మార్చుకోవాలి అని అనుకుంటే మార్చుకుంటాం. లేదా అతను కూడా ఏదో ఆవేశంతోనో లేకపోతే ఏదైనా పబ్లిసిటీ కోరుకోనో లేకపోతే వేరే వేరే యాంగిల్లో సరైన సబ్జెక్ట్ మాట్లాడకపోతే నవ్వి వదిలేస్తాం, లైట్ తీసుకుంటాం. ఈ పద్ధతి నా మీద కూడా చాలామంది నా వీడియోలు మరి చూపిస్తూ, నా ఫోటోలు పెట్టి నా వీడియోలు చూపించి చాలామంది కౌంటర్లు వేస్తున్నారు. అలాగే నేను కూడా చాలామంది వీడియోలు చూపించి వాళ్ళ ఫోటోలు పెట్టి నేను కూడా కౌంటర్లు వేస్తున్నాను. ఎందుకు అని అంటే ఇది దేవుడు ఇచ్చినటువంటి పర్మిషన్, దేవుడు మనకందరికి ఇచ్చినటువంటి హక్కు. ఒకరిని ఒకరము గద్దించుకోవాలి, ఖండించుకోవాలి, బుద్ధి చెప్పుకోవాలి, దాన్ని బట్టి మనం సరి చేసుకోవాలి, సరి చేసుకుంటూ ముందుకు సాగాలి. కానీ ఈ వ్యక్తి అనగా వీకే అనేటటువంటి వ్యక్తి ఎంత వీక్ అని అంటే, ఇతని మీద ఎవరైనా వీడియో చేశారనుకోండి, కౌంటర్ వీడియో చేశారనుకోండి, ఆ కౌంటర్ వీడియో చూస్తాడు, వింటాడు. ఆ కౌంటర్ వీడియోకు రీకౌంటర్గా జీవితంలో నేను సమాధానం చెప్పలేను అని ఎప్పుడైతే ఇతనికి అనిపిస్తుందో, దానికి సమాధానం చెప్పటం చేత గాని పక్షాన అప్పుడు ఈ వ్యక్తి చేసేటటువంటి పని ఏంటంటే, అందులో తన కంటెంట్ కనబడింది అని అనుకో, వెంటనే స్ట్రైక్ వేసి వీడియో డిలీట్ చేపించేస్తాడు. ఎప్పుడైతే చేతగానప్పుడు, ఎప్పుడైతే సబ్జెక్ట్ తన దగ్గర లేనప్పుడు, కౌంటర్ రీకౌంటర్ ఇచ్చేటటువంటి సబ్జెక్ట్ తన దగ్గర లేనప్పుడు చేసేటటువంటి పని. ఇంకా మనం ఆలోచన చేస్తే, ఒక వ్యక్తి ఒక కౌంటర్ వేశాడు అని అంటే ఆ కౌంటర్కి భయపడి అయినా స్ట్రైక్ వేసి డిలీట్ చేయించాలి, లేదంటే తిరిగి సమాధానం చెప్పేటటువంటి సబ్జెక్ట్ లేనప్పుడైనా ఆ పని చేయాలి. అదే కదా మనకు అర్థమవుతుంది, వేరే విషయం ఏముంది. ఎందుకనంటేనండి, రీసెంట్గా గుంటూరు నుంచి ఒక సహోదరుడు, చిన్న కోటేశ్వరరావు అని చెప్పేసి ఒక సహోదరుడు సరిగ్గా సరిపోను కౌంటర్ ఇచ్చాడనమాట. ధీటుగా అద్భుతంగా ఇచ్చాడు. ఆ కౌంటర్కి జవాబు జీవితంలో బ్రతికి ఉండగా చెప్పలేను అని ఫిక్స్ అయిపోయినటువంటి వీకే గారు స్ట్రైక్ వేసి వీడియో డిలీట్ చేయించేశాడు. అంటే సబ్జెక్ట్ లేనప్పుడు చేసే పని అది. అలాగుననే ముంబై నుంచి ఒక సహోదరుడు ఉంటాడు, BOY attached అనమాట, రాజేష్ అనేటటువంటి సహోదరుడు. ఆయన కూడా ఇతనుకు సరిగ్గా సరిపోను కౌంటర్, ఇతని జీవితంలో కోలుకోలేని కౌంటర్ ఆయన ఇచ్చాడు.
అప్పుడు ఇది నేను ఎట్లాగా నా దగ్గర దీన్ని రిటర్న్ కొట్టేటటువంటి సమాధానం చెప్పేటటువంటి సబ్జెక్ట్ నా దగ్గర లేదు అని అనుకున్నప్పుడు ఆయన అతనిది కూడా స్ట్రైక్ వేసి డిలీట్ చేయించేశాడు. ఎందుకనంటేనండి, ఆ వ్యక్తి, ఆ సహోదరుడు నా మీద కూడా కౌంటర్ వేశాడు. ఇది రాజేష్ అనేటటువంటి బ్రదర్, సహోదరుడు నా వీడియోలు కూడా పెట్టి కౌంటర్ వేశాడు. కానీ నేను ఎలాంటి పని చేయను. ఎందుకంటే ఆయన మాట్లాడిన దాంట్లో నిజం ఉందా, సత్యం ఉందా అని చూస్తా. సత్యం ఉందనుకో ఆలోచిస్తా. సరిగ్గా పర్ఫెక్ట్గా వాక్యానుసారంగా ఇవ్వలేదు అని అన్నప్పుడు నేను లైట్ తీసుకుంటా. కౌంటర్ మనం స్ట్రైక్ వేయాల్సిన అవసరం ఏముందండి, అవునా కదా? ఎందుకంటే ఇప్పుడు వీకే అనేటటువంటి ఈ వ్యక్తి కూడా ఎంతో మందిని కౌంటర్ ఇస్తున్నాడు, ఎంతో మంది యొక్క ఫోటోలు వీడియోలు పెట్టి కౌంటర్లు వేస్తూ ఉన్నాడు. వాళ్ళు ఏ ఒక్కరైనా ఇతనికి మరి స్ట్రైక్ వేశారా? ఆఖరికండి మతోన్మాదులుగా ఇతను పిలుస్తూ ఉంటాడు, మతోన్మాదులుగా లేదంటే మన క్రైస్తవ్యాన్ని నిందిస్తూ దూషిస్తూ, దూషించటానికి నిందించటానికి మన క్రైస్తవ్యాన్ని మరి టార్గెట్ చేసి దూషించటానికి అని చెప్పేసి ఈ వ్యక్తే ఒక ఇద్దరిని తయారు చేశాడు. ఈ వ్యక్తి తయారు చేసినటువంటి వాళ్ళే ఎవరు? ఆ కరుణాకర్ సుగుణ, ఇంకొకళ్ళు వాళ్ళు. ఆఖరికి వాళ్ళు కూడా ఇలాంటి స్ట్రైకులు వేయరండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఎదుర్కొంటారు, సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తారు, వచ్చినా రాకపోయినా సమాధానం చెప్తారు. కానీ వాళ్ళకు ఉన్నటువంటి ధైర్యం కూడా ఈ వ్యక్తికి లేదు అనేటటువంటి విషయం ఇక్కడ మనకు అర్థమవుతుంది. అందుకోసమే మరి అందరికీ నువ్వు వీడియోలు పెట్టి కౌంటర్లు ఇచ్చినప్పుడు మరి మిగతా వాళ్ళు కూడా నీ వీడియోలు పెట్టి కౌంటర్లు ఇసుకునేటటువంటి హక్కు వాళ్ళకు కూడా ఉంటుంది అనేటటువంటి స్పృహ ఎందుకు కోల్పోయినట్టు ఈ సహోదరుడు ఒకసారి ఆలోచన చేయాలి, ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. నేను వేరే వాళ్ళకు కౌంటర్ ఇస్తున్నానన్నప్పుడు నాకు కూడా ఇస్తారు కదా అనేటటువంటి ఆలోచన చేయాలి. కానీ మరి ఆ విలువలు మరిచిపోయి అలాంటి విలువలు లేకుండా మరి ఈయన చేస్తున్నటువంటి ఆ స్ట్రైకులు ఎందుకు చేస్తున్నాడు, స్ట్రైకులు వేసి ఎందుకు వీడియోలు డిలీట్ చేపిస్తున్నాడు అని అంటే ఖచ్చితంగా మనం చెప్పొచ్చు, సబ్జెక్ట్ లేనప్పుడే, జవాబు చెప్పడం చేత కానప్పుడే. అంతకుమించి వేరే కారణం ఏముంటుందండి? ధీటుగా సరిగ్గా ఎదుటివాడు సమాధానం చెప్పినప్పుడు, కౌంటర్ వేసినప్పుడు దానికి రిప్లై ఇవ్వలేని పక్షాన, ఇవ్వలేని తరుణంలో, అంటే సబ్జెక్ట్ లేకపోవటం అనేది చెప్పొచ్చు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే అందరినీ టార్గెట్ చేస్తూ సబ్జెక్ట్ లేదు సబ్జెక్ట్ లేదు అని అందరిని అంటుంటాడు. కానీ ఏదో గురుగింజ గింజ అని చెప్పేసి ఏదో గింజ ఉంటుంది చూసారా, తన కిందనే నలుపు పెట్టుకొని ఎవరినో చూపిస్తుంటుందట. ఇతను కూడా అలాంటి వాడే. కాబట్టి అసలు ఒరిజినల్గా ఇతని దగ్గర సబ్జెక్ట్ లేదు, ఇతని దగ్గర సబ్జెక్ట్ లేదు అని నెక్స్ట్ ఎపిసోడ్లలో నేను నిరూపిస్తాను. పాయింట్ టు పాయింట్ నేను మాట్లాడాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే యాక్చువల్గానండి ఇంతకుముందు ఇతనికైతే నేను అసలు కౌంటరుగా అసలు ఇతని గురించి మాట్లాడటమే వేస్ట్ దండగా అని అనుకున్నాను నేను. కారణం ఏంటి అంటే ఒక వచనం గుర్తుకొచ్చి నేను మాట్లాడకూడదు అనుకున్నాను. ఏంటి అని అంటే ఆ వచనం ఒకసారి సామెతల గ్రంథము 9వ అధ్యాయము 8వ వచనం ప్రకారంగా ఏంటి అని అంటే, అపహాసకుని గద్దింపకుము, గద్దించిన ఎడల వాడు నిన్ను ద్వేషించును.
చూసారా? నిజమే. ఇప్పుడు ఎవరైనా గద్దిస్తే జ్ఞానము గల వానిని గద్దింపగా వాడు నిన్ను ప్రేమించును. జ్ఞానము గల వాడిని మనం గద్దించామనుకోండి, అతను ప్రేమిస్తాడు. కానీ అపహాసకుణ్ణి గద్దిస్తే ఏం జరుగుతుందట? వాడు తిరిగి ద్వేషిస్తాడట. ఇతను కరెక్ట్గా సరిపోతాడనమాట ఈ వచనానికి. మనం గద్దించామనుకో, బ్రదర్ మీరు మాట్లాడుతుంది సరికాదు, కరెక్ట్ కాదు అని చెప్పేసి అని అన్నప్పుడు చూసుకోవాలి, ఆలోచించుకోవాలి. సరే నన్ను గద్దించేటోడు ఉన్నాడు, ఉండాలి, ఉండాలి. ఉండకపోతే మనం పరలోకానికి వెళ్ళమండి. మనల్ని గద్దించేటోడు ఉండాలి, విమర్శించేటోడు ఉండాలి. అలాంటి వాళ్ళు ఉంటేనే. ఈరోజు దేవుడు సాతాన్ని ఎందుకు పెట్టాడు భూలోకంలో మనందరి మధ్య? వాడు లేకపోతే మనకు పరలోకం రాదు అనేటటువంటి వాస్తవం తెలుసా మీకు? వాడు ఉండాలి. వాడిని తీసేయటం అరసెకన్ బట్ట దేవునికి తీసేయచ్చు వాడిని. కానీ వాడు ఎందుకు ఉన్నాడు అని అంటే వాడు ఉండాలి. వాడు ఉండి వాడిని జయించి పరలోకం వెళ్ళాలి మనం. అలాగే గద్దించేటోడు విమర్శించేటోడు ఉండాలి అని అంటే మరి గద్దించే వారి పైన ద్వేషాన్ని కక్కే విధానం కనబడుతుంది ఇతని దగ్గర. కానీ ఒక జ్ఞానవంతుడైతే గద్దింపగవాడు నిన్ను ప్రేమించడు, ఆ విధానం అయితే కనబడదు. కాబట్టి దీన్ని బట్టి నేను ఏమనుకున్నానంటే ఇతను అసలు జీవితంలో ఇతనికి కౌంటర్లు పెట్టొద్దు అనుకున్నాను. అలా పెట్టొద్దు అనుకోవటానికి ఒక రీజన్ ఉంది. ఏంటి అని అంటే ఇతని దగ్గర నీతి నిజాయితీ అనేటటువంటిది నాకైతే అసలు కనబడలే. మినిమం ఒక క్రైస్తవుడికి ఉండాల్సినటువంటి విలువలు కూడా ఇతని దగ్గర నాకు అసలు కనపడలేదు. ఎప్పుడు అని అంటే ఒకసారి దాదాపు మీ అందరికీ తెలుసు, నేను మరి వన్నెస్ ప్రోగ్రామ్కి ఆయన పిలిస్తే ఒకటికి రెండు సార్లు ఫోన్ చేసి పిలిచినప్పుడు వెళ్ళానండి. వెళ్ళినప్పుడు ఆయన ఏం చేశాడంటే చాలా అమర్యాదగా అగౌరవపరిచి అవమానించి ఆయన పంపించేశాడు అక్కడి నుంచి. అంటే ఒకటికి రెండు సార్లు నువ్వు వెళ్ళిపో, అవసరం లేదు, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చెప్పేసి మాట్లాడటం. ఎందుకంటే వేరే చోట అయితే మనం వేరే అనుకోవచ్చు, కానీ తన ఇంటికి వెళ్ళాను నేను. తన ఇంట్లో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు ఒక అతిథిగా, సరే మనుషులముగా మనమందరం ఒకటే, సిద్ధాంతపరమైనటువంటి విభేదాలు భేదాలు ఏదైనా ఉండొచ్చుగాక, అది ఉంటదని దేవుడే చెప్పాడు. భేదములు ఉండక మానవు అని అన్నాడు. అలాంటప్పుడు మరి భేదములు ఉన్నంత మాత్రాన శత్రువుని సైతం ప్రేమించగలిగేటటువంటి క్రైస్తవ్యంలో ఉంటున్నటువంటి మనము తోటి సహోదరుని కూడా ప్రేమించలేని స్థితి, దాన్ని ఏమంటారు? అందుకోసమే వచనం చూపించాను. కాబట్టి అలా ఒకటికి రెండుకు మూడు సార్లు, రెండోసారి ఫస్ట్ సారి వెళ్ళిపోమని చెప్పేసి అని అన్నప్పుడు సర్లే అని చెప్పేసి కూర్చున్నాను. రెండోసారి వెళ్ళిపోమని చెప్పేసి అన్నప్పుడు సరే వెళ్ళటానికి అని చెప్పేసి లేచి నుంచున్నాను. చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ రిక్వెస్ట్ చేస్తే సరే వీళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు కదా అని చెప్పేసి వీళ్ళ మాటను కాదనకూడదని చెప్పి మళ్ళీ కూర్చున్నాను. మళ్ళీ మూడోసారి కూడా అదే మాట అన్నాడు, అక్కడ ఉంది అన్నం, అన్నం తినేసి వెళ్ళిపో అని చెప్పేసి అని అంటే ఇదేంది అంత దారుణంగా మాట్లాడుతున్నాడు ఇతను అని చెప్పేసి సరే లేచి నేను వెళ్ళిపోతా అని చెప్పేసి నుంచున్నాను. అదే వేరే ప్లేస్ ఉందనుకోండి, నేను ఆయన అనలేడు, అన్నా కూడా నేను ధీటుగా సమాధానం చెప్పేటోడిని. కానీ అది ఆయన సొంత ఇల్లు కాబట్టి మరి సొంత ఇంటికి ఆయన రిక్వెస్ట్ చేసి ఆయన పిలిస్తే వెళ్ళాను నేను, నా అంతటి నేను వెళ్ళలే, ఆయన పిలిస్తే వెళ్ళాను కాబట్టి మరి మినిమం గౌరవం మర్యాద అనేటటువంటిది ఉండాలి కదా. సో అప్పటికి ఫీల్ అయ్యి నేను నించున్నాను, వెళ్ళిపోదామని చెప్పేసి నించున్నాను. చాలాసేపు నించున్నాను. ఎందుకు నించున్నాను అంటే చెప్పింది ఇతనే. మరలా ఇతను పిలుస్తాడేమో అని చెప్పేసి చాలాసేపు నుంచున్నాను. అప్పటికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి రిక్వెస్ట్ చేస్తే చెప్పాను వాళ్ళకు మాట ఏంటి అని అంటే, అతన్ని రమ్మని చెప్పు నేను వస్తానని చెప్పేసి అంటే ఒక వ్యక్తి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేసి చెప్తే మరలా మైక్ ఆఫ్ చేసేసి అవసరం లేదంటే వెళ్ళిపోమని చెప్పు, వెళ్ళిపోమని చెప్పు అని అన్నాడు. మళ్ళీ మీరు పిలిస్తే వస్తాడట కూర్చుంటాడట అని చెప్పేసి అంటే మరలా అదే మాట అనగానే చాలాసేపు నుంచున్న తర్వాత వెళ్ళాను. ఎందుకంటే వెళ్ళటం నాకు కూడా ఇష్టం లేదు, మాట్లాడాలి ఖచ్చితంగా అని అనుకున్నాను. కానీ నేను మాట్లాడుతున్నటువంటి మాటలకు జవాబు అతనికి దొరకట్లే. దొరకకపోవటంతో ఇతన్ని పంపిస్తేనే తప్ప నాకు ఇక్కడ మనం అనుకున్నట్టు జరిగేటట్టు లేదు అనేటటువంటి ఆలోచన కలిగి మనోడు కావాలని పంపించేశాడు. అయితే ఇది తెలియనటువంటి వాళ్ళు, ఆలోచించలేనటువంటి వాళ్ళు చాలామంది బయట నుంచి ఏమని అన్నారంటే, కొంతమంది ఈయన పారిపోయాడు, ఇక్కడి నుంచి చర్చించలేక పారిపోయాడు అని చెప్పేసి మాట్లాడారు. సో అలాంటి వాళ్ళకి అవగాహన కల్పించడం కోసం అని చెప్పేసి నేనేం చేశాను అని అంటే, ఆ వీడియో ఎక్కడెక్కడ ఏమేమన్నాడో ఆ వీడియో లైవ్లో ఆ క్లిప్లు కట్ చేసేసి నేను అప్లోడ్ చేశానండి. అప్లోడ్ చేసినప్పుడు ఇతను ఏం చేశాడనంటే స్ట్రైక్ వేసి ఆ వీడియో డిలీట్ చేశాడు. ఒకటే వన్ డే మాత్రమే ఉంచి సెకండ్ డేలో స్ట్రైక్ వేసి డిలీట్ చేశాడు. మరి ఇతనిలో ఇప్పుడు నీతి నిజాయితీ విలువలు ఏమైనా ఉన్నాయా? ఎందుకనంటే ఒక వీడియోలో ఎంతమంది కూర్చొని డిస్కస్ చేస్తామో అంతమందికి ఆ వీడియో పైన హక్కు ఉంటుంది అనేటటువంటిది అది కామన్గా మనకు తెలిసినటువంటి నీతి. మరి అందులో ఆ వీడియోలో నేను ఉన్నాను అని అన్నప్పుడు ఆ వీడియో మీద నాకు హక్కు లేదా? బై డిఫాల్టే మనకు హక్కు ఉంటుంది. అందులో నేను ఉన్నాను అని అంటే నాకు హక్కు ఉంటుంది, నేను ఆ వీడియోను వాడుకోవచ్చు. తెలిసినా కూడా ఇతను చేసినటువంటి ఫస్ట్ మిస్టేక్. సెకండ్ మిస్టేక్ ఏంటో తెలుసా? ఇంకా బిగ్ మిస్టేక్ ఏంటి అని అంటే, ఆ చర్చకు లేదంటే ఆ వన్నెస్కు పిలిచినప్పుడు మరి నేను వీడియో తీసుకొస్తాను, నాకు వీడియో కెమెరా ఉంది బ్రదర్, నాకు వీడియో కావాలి, నేను వీడియో తీసుకొస్తాను అని చెప్పేసి అడిగాను ఇతన్ని. అడిగితే అన్నాడు, లేదు బ్రదర్ ఇక్కడే 4-5 కెమెరాలు ఉన్నాయి, అవసరం లేదు. మరి నాకు వీడియో కావాలి ఎట్లా అని చెప్పేసి నేను అడిగినప్పుడు, అంతా లైవ్ వెళ్ళిపోతుంది కాబట్టి లైవ్ వెళ్ళిపోయిన తర్వాత మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు మీ ఛానల్లో అప్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పాడు ఇతను. చెప్పలేదు అని ఇతను ఎప్పుడైతే అంటాడో అప్పుడు నేను ఆ కాల్ రికార్డ్ చూపిస్తా. ఇతను ఆ మాట చెప్పాడు, ఏమని, రికార్డ్ నువ్వు డౌన్లోడ్ చేసుకొని అప్లోడ్ చేసుకో అని చెప్పాడు. చెప్పిన తర్వాత కూడా నువ్వు అప్లోడ్ చేసుకో అని చెప్పిన తర్వాత కూడా స్ట్రైక్ వేశాడు అని అంటే ఇతన్ని ఏమనాలి మీరు చెప్పండి? ఇతన్ని ఏమనాలి చెప్పండి? ఉన్నాయా ఇప్పుడు విలువలు ఉన్నాయా ఇతని దగ్గర? ఒక మినిమం ఒక చిన్న క్రైస్తవునికి ఉండేటటువంటి విలువలైనా ఉన్నాయా? మళ్ళీ పెద్ద బోధకుడుగా చలామణి అవుతా ఉన్నాడు. అందుకోసమే ఇలాంటి నీతి నిజాయితీ లేనటువంటి వ్యక్తి గనుకనే అంత మాత్రమే కాకుండా అలా స్ట్రైక్ వేసి వీడియో డిలీట్ చేయించేసినప్పుడు అండి, నేను ఫోన్ చేశా, చాలాసార్లు ఫోన్ చేశా, ఏంటి బ్రదర్ ఇది న్యాయమేనా, ఇది కరెక్టేనా, మీరే చెప్పారు కదా డౌన్లోడ్ చేసి మరి పెట్టుకోండి అని చెప్పేసి చెప్పారు కదా, మరి జనాలకు చూపించాలి ఇక్కడ ఏం జరిగిందో చూపిద్దామని చెప్పేసి నేను వీడియో పెట్టాను, మీరు ఎందుకు బ్రదర్ డిలీట్ చేయించేశారు అని చెప్పేసి స్ట్రైక్ ఎందుకు వేశారని అడుగుదామని ఎన్నిసార్లు ఫోన్ చేశానో నా ఫోన్ అసలు లిఫ్ట్ చేయలేదు. సరే నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు కదా అని చెప్పేసి నేను మధ్యవర్తి ఒక వ్యక్తి ఉంటాడు పెద్ద ఆయన వయసులో, ఆయనతో కూడా ఫోన్ చేయించి మాట్లాడించిన, ఆయన కూడా ఖాతరు చేయలేదు. అంటే అంత పెద్ద మనిషి మాటలను కూడా విలువ చేయలేదు, విలువ ఇవ్వలేదు అని అంటే ఇతని దగ్గర ఉందా నీతి విలువలు? ఒక క్రైస్తవుడికి ఉండాల్సిన విలువలు, మినిమం విలువలు కూడా లేవు అనేటటువంటి విషయం అర్థమైపోయి ఇలాంటి వాడితో దూరంగా ఉండటం బెటర్, ఎందుకంటే ఇతడు అపహాసకుడు అని అర్థమైంది. ఇప్పుడు ఇలాంటి అపహాసకునికి గద్దిస్తే మనల్ని ద్వేషిస్తాడు తప్ప ప్రేమించడు. ఒక జ్ఞాని అయితే ప్రేమిస్తాడు గద్దించినప్పుడు. మరి కాముగా ఊకోవచ్చు కదా బ్రదర్, మరి మళ్ళా ఎందుకు ఆయన గురించి మాట్లాడుతున్నారు అనేటటువంటి డౌట్ మీకు వస్తుంది కదా. మళ్ళా మాట్లాడడానికి నాకు మరొక వచనం బలపరిచింది. ఏంటి అని అంటే ఇదే సామెతల గ్రంథం 26వ అధ్యాయము 5వ వచనం, వాని మూఢత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తర మిమ్ము. ఏమన్నాడండి? వాని మూఢత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తర మిమ్ము, అలాగు చేయని ఎడల వాడు తన దృష్టికి తాను జ్ఞానిననుకొనును అట. అంతేనా కదా? మూర్ఖునికి వాని మూఢత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరం ఇవ్వు, అలాగు చేయని ఎడల వాడు తన దృష్టికి తానే జ్ఞాని అని అనుకుంటాడట. అదే కనపడుతుంది. అసలు ఇతని దగ్గర లేదు జ్ఞానము, ఇతనికే లేదు సబ్జెక్టు. సబ్జెక్ట్ ఉన్న వాళ్ళని పట్టుకొని మీ దగ్గర సబ్జెక్ట్ లేదు, మీ దగ్గర సబ్జెక్ట్ లేదు అని మాట్లాడుతుంటే తప్పదు, ఇతనికి ఖచ్చితంగా కౌంటర్ ఇవ్వాల్సిందే, ఇతనికి ఖచ్చితంగా మరి ఇతని అజ్ఞానం ఏంటో బయట పెట్టి మనం మాట్లాడాల్సిందే అనేటటువంటి ఆలోచన కలిగి నేను ఈ ఆయన గురించి మాట్లాడాలి అని అనుకున్నానండి. కాబట్టి ఇతను ఎంత అజ్ఞానియో, ఇతని దగ్గర ఇతను ఎంత వీకో సబ్జెక్ట్లో మీకు అర్థం కావాలి అని ఈ మాటలు మాట్లాడుతున్నాను. నెక్స్ట్ నుంచి ఈ ఎపిసోడ్ ప్రత్యేకంగా మీ ముందుంచాను. నెక్స్ట్ ఆయన మాట్లాడుతున్నటువంటి సబ్జెక్ట్లో ఎంత సబ్జెక్ట్ ఉందో, ఆయనకి ఎంత సబ్జెక్ట్ ఉందో, ఎంత అజ్ఞానంగా అతను మాట్లాడుతున్నాడో నేను అవన్నీ కూడా one by one, one by one next ఎపిసోడ్లలో నేను అప్లోడ్ చేస్తాను, మాట్లాడి అప్లోడ్ చేస్తాను. అప్పటి వరకు మరి మీరు ఆలోచన చేయండి, ఇతను ఎంత సబ్జెక్ట్ గల్లవాడో. ఒకవేళ సబ్జెక్ట్ ఇతనికి ఉంటే స్ట్రైక్లు ఎందుకు వేస్తాడు? స్ట్రైక్లు వేశాడంటేనే సబ్జెక్ట్ లేనోడు అని అర్థం, భయపడ్డాడు అని అర్థం. ఎందుకంటే అందరి మీద అందరూ వీడియోలు చేస్తున్నారు, చేయాలి, అది దేవుడిచ్చిన హక్కు. ఏదో నా కంటెంట్ వాడాడు కాబట్టి అని అంటే నువ్వు ఎవరి కంటెంట్ వాడట్లేవా? ఏంటంటే మీరు ఎవరి కంటెంట్ వాడట్లేరా? వాడుతున్నాం కదా. అది ఆరోగ్యకరమైనది, ఆరోగ్యకరమైనటువంటి కౌంటర్లు ఇచ్చుకోవాలి. మరి వల్గర్గా వెళ్లకుండా ఆరోగ్యకరమైన కౌంటర్, బ్రదర్ ఇలా మాట్లాడారు మీరు, ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు, మీరు ఒకసారి ఆలోచించుకోండి అని చెప్పేసి వచనం టు వచనం కౌంటర్ ఇవ్వటం అద్భుతమైనటువంటి విషయం. అది శ్రేయస్కరం, ఆరోగ్యకరం. కాబట్టి అలాంటి కౌంటర్లే నేను వేస్తాను నెక్స్ట్. మరి మీ దగ్గర ఎంత సబ్జెక్ట్ ఉందో ప్రపంచానికి తెలియచేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవు. ఈ మాటలు వింటున్నటువంటి వారందరికీ కూడా క్రీస్తు పేరిటనే నా యొక్క శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను.